స్వాస్థ్యం అంటే ఏంటి? ఎప్పుడు ఉండిపోయేదాన్ని స్వాస్థ్యం అంటారు. ఒకసారి దేవుడు ఆశీర్వదిస్తే ఆశీర్వాదము స్వాస్థ్యంగా మారుతుంది, ఎల్లప్పుడూ నీ జీవితంలో ఉండిపోతుంది. ఎప్పుడు ఉండిపోయేదాన్ని స్వాస్థ్యం అంటారు. చూడండి, స్వాస్థ్యానికి ఉదాహరణ పొలము, ఇల్లు, ఇలాంటివి స్వాస్థ్యం. అంతేకాదు, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము అని రాయబడింది. అంటే ఎప్పుడు నీతో పాటు ఉండిపోవాల్సింది ఏంటిది అంటే నీ యొక్క కుమారులు, నీ ఇల్లు, నీ పొలము, ఇవి నీకు సంక్రమిస్తాయి. నీ తర్వాత నీ పిల్లలకు సంక్రమిస్తాయి. మీ అమ్మా నాన్నలు సంపాదించిన సంపాదనలు, చిరాస్తులు ఏవైతే ఉంటాయో అవి స్వాస్థ్యంగా నీకు వస్తాయి. దీన్నే స్వాస్థ్యం అంటారు. ఎవరి స్వాస్థ్యం కాపాడుతాడు? ఎవరి ఆస్తులు కాపాడుతాడు? ఎవరింటిని కాపాడుతాడు? ఎవరి ప్రాణాలు కాపాడుతారు? ఎవరి పిల్లల్ని కాపాడుతాడు దేవుడు అంటే నీతిమంతుల పిల్లల్ని, నీతిమంతుల ఇంటిని, నీతిమంతుల ఆస్తుల్ని, నీతిమంతులకున్న సమస్తాన్ని దేవుడు కాపాడుతూ ఉంటాడు. దేవుణ్ణి నమ్ముకొని బతికే వాళ్ళకి అన్యాయము దేవుడు జరగనీయడు. వారికి ఇచ్చే స్వాస్థ్యము దాని మీద దేవుని హస్తము తోడుగా ఉంటుంది. నీతిమంతులకు చెందాల్సింది చెందుతుంది.